అందరూ నాలుగు వేలు ఇస్తానంటే ఆశపడి మేము ఓట్లేసినాం. మాకు ఇప్పుడు తిందామంటే తిండికి లేకుండా, నీళ్లు తాగుదామంటే నీళ్లు లేకుండా మేము కష్టపడే దినం వచ్చింది. మాకు ఇది ఈ ఓటు ఎప్పుడు వస్తుందని మేము ఎదురు చూసుకుంటున్నాం. కేసీఆర్ మాకు ఎంత ఎంబడి ఉంటే మా కన్న తండ్రితో సమానం అనుకున్నాం మేము.
పది మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్.
నా ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం జరగనివ్వను.
ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం.
జై తెలంగాణ.